సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ సత్యం గారిని, అలాగే మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Welcome Subhash గారు, welcome సత్యం గారు. ఒకసారి మీ చప్పట్ల సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమానికి కారకులు పవర్స్ మన సత్యం గారిని, సుభాష్ గారిని సాదరంగా వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము. Welcome sir. చప్పట్లు. సో మరి ఈరోజు సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో శివరాత్రి ఉత్సవాలు సో చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అండ్ ఈరోజు మా అందరితో పాటు ఇంకా చాలా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టేజ్ మీదకి వస్తూ ఉంటారు. మరి సుభాష్ గారికి మా అందరి తరఫు నుంచి సాదర స్వాగతం and thank you so much sir. మంచి వేదిక ఇచ్చారు మా అందరికీ మహాశివరాత్రి పండగ సందర్భంగా. మీ మాటలు వినాలని చాలా మంది ఎదురు చూస్తున్నారు మా కోసం.
అందరికీ నమస్కారం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు జరపడానికి వేరే ఏ ఉద్దేశం లేదు. ఒకటే ఒకటి, నన్ను ఆ పరమశివుడే ఇక్కడికి తీసుకుని వచ్చాడు, ఈ రామచంద్రపురం నియోజకవర్గంకి తీసుకుని వచ్చాడు, నన్ను ఎమ్మెల్యే చేశాడు, నన్ను మంత్రి చేశాడనే ప్రగాఢ నమ్మకం నాకు ఉంది. మరి ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ముందు సీటు రాకముందు భీమేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తే మొత్తం గుడంతా అవినీతి మయం. గడిచిన 5 సంవత్సరాల రథం పేరుతో లక్షల దోపిడీ. అదేవిధంగా ఒక భీమేశ్వర స్వామికి గుడికి సంబంధించిన సైటు ఒక భూ కబ్జాదారుడు కళ్యాణ మండపం కడతానని చెప్పి ఆక్రమించుకోవటం, రాయించుకోవటం, ఇలాంటి పరిస్థితుల్లో ఆ పరమశివుడు మరి నన్ను అక్కడికి తీసుకుని వచ్చినప్పుడు గెలిస్తే ప్రక్షాళన ద్రాక్షారామం గుడి దగ్గర నుంచే చేస్తానని మీ అందరికీ చెప్పాను. నేను వచ్చిన వెంటనే విజిలెన్స్ అధికారులకి కంప్లైంట్ ఇచ్చి, కొంతమంది చేత కంప్లైంట్ ఇప్పించి అక్కడ అక్రమంగా సంపాదిస్తున్న ఈవోని, అలాగే కొంతమంది కొంతమంది ముగ్గురు అందులో పనిచేసే వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. విజిలెన్స్లో అవినీతి జరిగిందని చెప్పి అందులో తేలటం జరిగింది. అదేవిధంగా పరమశివుడు ఏదైనా సరే తేడా వస్తే దాని ప్రభావం వెంటనే చూపించాడని చెప్పి ఓ నానుడు ఉంది. ఈ యొక్క గత మంత్రి ఏదైతే అవినీతి చేశాడన్న ఆరోపణలు వచ్చి ఈవో సస్పెండ్ అయ్యాడో, ఆ ఈవో సస్పెండ్ అయిన తర్వాత ఎలక్షన్స్లోకి వెళ్ళటం, ఎలక్షన్స్ని ఫేస్ చేయటం, ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ ఓడిపోయాడు అని తెలిసిన, అని తెలియజేసిన, లేకపోతే 12 లోపే ఎప్పుడూ కూడా ఎలక్షన్ రిజల్ట్ రాదు. మరి 11 గంటల 11:30 సమయానికే మాజీ మంత్రి ఓడిపోయాడు, ఇక్కడ అవినీతి చేసి ద్రాక్షారామ గుడి జోలికి ఆ శివుడి జోలికి వెళ్ళిపోయిన వాడు రాష్ట్రంలోనే ఫస్ట్ ఓడిపోయాడని తెలిసింది, అవునా కాదా? అలాగే ద్రాక్షారామ గుడి ఏదైతే అధికార దుర్వినియోగంతో ఒక వ్యక్తి భూ కబ్జాదారుడు రాయించుకుని అమ్మటానికి ట్రై చేస్తూ ఉన్నాడో, అందులో అమ్మినా సరే కొన్నవారైనా సరే ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు, అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే మరీ ముఖ్యంగా శివుడి విషయంలో నేను శివుడిని ఆరాధించే విషయంలో నేనే ఎగ్జాంపుల్. గత 10 సంవత్సరాల క్రితం నేను గుడికి వెళ్తున్నప్పుడు ఒక ముసలాయన నన్ను పిలిచి, నీది ఆరుద్ర నక్షత్రమేనా అని అడిగాడు. ఆరుద్ర నక్షత్రమేనా అని అడిగినప్పుడు నాకు కొంత ఆశ్చర్యానికి గురయ్యాను, ఇతనికి ఎలా తెలుసా అని. ఆయన ఎవరో నాకు తెలియదు, ఆ ప్రదేశం తిరుపతి. అడిగినప్పుడు అలా చూస్తూ ఉండిపోతే, నీది ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రంలో ఉన్న వాళ్ళైనా సరే శివుడు పేరెట్టుకున్నా సరే ఖచ్చితంగా శివుడిని ఆరాధించవలసిందే, ఆరాధించకపోతే నువ్వు ఎక్కడున్నవాడు అక్కడే ఉంటావు, ఎదుగుదల అనేది ఉండదని చెప్పి అతను చెప్పడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శివుణ్ణి ఏ రోజు కూడా వదలలే, ఆరాధిస్తానే వచ్చాను. ఆరాధించిన తర్వాత ఒకానొక సమయంలో నా మీద లేని ఆరోపణలు చేసి కేసులు పెట్టడం జరిగింది.
కేసులు పెట్టినప్పుడు కూడా నేను బయట ప్రాంతానికి వెళ్ళి తలదాచుకున్నప్పుడు అప్పుడు కూడా శివుణ్ణి ఇంత ఆరాధించాను, నాకేంటి కష్టాలు అనుకున్నప్పుడు ఇంక వెళ్ళకూడదు శివాలయానికి, లేని దాంట్లో ఇరుక్కున్నాను అన్నప్పుడు ఒకరోజు 2 రోజులు గుడికి వెళ్ళకపోతే ఒక ఆయన గుడికి వెళ్ళినప్పుడు బలవంతంగా గుడికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పారు, అద్భుతాలు వెంటనే జరగవు, జరుగుతాయి అద్భుతాలు ఖచ్చితంగా. ఏ మనిషి కష్టంలో ఉన్నా సరే ఒక్క ఓం నమ శివాయ మంత్రం జపిస్తే ఖచ్చితంగా కష్టాల నుంచి మీరు గట్టెక్కుతారని చెప్పాడు. అదేవిధంగా ఆ రోజు నా ఈ చేతి మీద ఉన్న టాటో కూడా ఆ రోజే వేయించుకున్నాను, కష్టాల్లో ఉన్నప్పుడే వేయించుకుని నేను వస్తున్నప్పుడు ఒకంత భయం వేసింది నాకు. ఆ రోజు పరిస్థితుల్లో ఊళ్ళోకి రావాలంటే భయం, ఎందుకంటే 350 మంది ముద్దాయిలుంటే ఫస్ట్ బెయిల్ తెచ్చుకుని నేను ఊళ్ళోకి వెళ్ళటం నేను ఫస్ట్. ఆ రోజు గుడికి వెళ్ళినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, నీలో తప్పు లేదు, నువ్వు వెళ్ళు, నీ దారిలో ఎవ్వరు అడ్డు రారో, నీ దారి రహదారి అవుతుంది, నీకు ఎవరు అడ్డు రారో అని చెప్పినప్పుడు ఒకంత భయం వేస్తూనే వెళ్ళాను. భయం వేస్తే వెళ్ళిన వెంటనే 10 మంది మహిళలు నా దగ్గరికి వచ్చి అన్యాయంగా మా పిల్లల్ని కూడా కేసుల్లో పెట్టారు, మీరు బయటికి రండి, మీరు బయటికి రండి అంటే భయపడతానే వెళ్ళాను. చాలామంది బెదిరించారు. ఒక ఎమ్మెల్సీ, ఇద్దరు మంత్రులు, నేను సామాన్య కార్యకర్తని, నిరంతరం నన్ను టార్చర్ పెట్టి అనేక కేసుల్లో ఇరికిందామని ట్రై చేసినప్పుడు 10 మంది మహిళలతోనే నేను రోడ్డెక్కాను. ఆ 10 మంది 100 మంది అయ్యారు, 100 వేలు అయ్యారు, వేలు లక్ష అయ్యారు. ఆ రోజు మా మీద పెట్టిన కేసులు ఏ ప్రభుత్వం అయితే కేసులు పెట్టిందో ఆ ప్రభుత్వమే తీసేసింది. ఇలాంటి పరిస్థితుల్లో వెను వెంటనే నేను కౌన్సిలర్ని కూడా కాదు, జనవరి 20 తారీఖు గత సంవత్సరం నేను టీడీపీ పార్టీలో చేరటం, చేరిన 2 నెలలకే మరి నేను కాకినాడ 2 వెళ్తానేమో అనుకున్నాను. కాకినాడ 2 దృష్టిలో పెట్టుకునే నేను ప్రయాణం చేశాను. ఎందుకంటే నాకు ప్రతి చోట పరిచయం ఉంది, కానీ రామచంద్రపురంలోని మండపేటలోని కొంచెం తక్కువ పరిచయాలు ఉన్నాయి, బాగా తక్కువ పరిచయాలు. అలాంటి పరిస్థితుల్లో కాకినాడ 2 అనుకుంటే ఆ పరమశివుడు రామచంద్రపురం తీసుకుని వచ్చి కూర్చోబెట్టాడు నన్ను. దానికి మీ అందరూ సహకరించి మరి 27,000 మెజార్టీ ఇచ్చి మళ్ళీ ఓ మంత్రిగా నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు.
ఇక్కడ భీమేశ్వర స్వామి రథం వెళ్ళే మార్గంలో అక్రమాలు, అక్రమ కట్టడాలు, రోడ్డు డ్రైన్ యువతలకు వచ్చి మరీ ఆక్రమణలు చేసినప్పుడు సర్పంచ్ గారు అయ్యి వచ్చి విషయం ఇది మనం ప్రక్షాళన చెయ్యాలన్నప్పుడు ఖచ్చితంగా శివుడు రథానికి అడ్డొచ్చి ఇది ఏది ఉంచొద్దు తీసిపాడేయమని చెప్పాను. కొన్ని కాంట్రవర్సీకి వెళ్తుంది వద్దని చెప్పినా సరే తీసేయమని చెప్పాను. వాళ్ళకి మళ్ళీ ఇదే వేదిక సాక్షిగా చెప్తా ఉన్నాను, తీసేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ అక్కడే ఆ ఏరియాలోనే షాపులు ఇవ్వటం జరుగుతుంది. అందులో ఏ విధమైన సందేహం లేదు. ద్రాక్షారామ పంచాయతీ సొమ్ములతో అక్కడ షాపులు కట్టి మరి తక్కువ అద్దెతో ఎవరైతే షాపులు కోల్పోయారో వాళ్ళందరికీ షాపులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ఉత్సవాలు జరపడానికి ముఖ్య కారణం ఇక్కడ మేమందరం కూడా శివమాలలో సుమారు 20 మంది శివమాలేశం. మాతో పాటు కనీసం ఈ ద్రాక్షారామ లాంటి పుణ్యక్షేత్రంలో పుట్టాలి అంటే అదృష్టం ఉండాలి ఖచ్చితంగా. అలాంటి పుణ్యక్షేత్రంలో మనం పుట్టాం కాబట్టి మనం జాగారం చేయాలి, నాతో పాటు చాలామంది జాగారం చేయించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క ఉత్సవాలు జరపడం జరుగుతూ ఉంది. దాంట్లో వేరే ఏ ఉద్దేశం లేదని చెప్పి నేను చెప్తా ఉన్నాను. నమస్తే. అలాగే మంగ్లీ గారిని ఇక్కడ తీసుకురావాలి అనుకున్నప్పుడు ఆవిడ కేవలం నేను ఎలాగా శివుడిని నమ్ముకుని మంత్రిని అయ్యానో అలాగే ఆవిడ ఎదుగుదల కూడా శివుడే. కాబట్టి ఆవిడ తీసుకురావాలన్న ఆలోచన వచ్చినప్పుడు రవిరాజా గారిని అడిగితే ఇంత తక్కువ సమయంలో ఆవిడ బయటికి వెళ్తుంది, ఎట్టి పరిస్థితుల్లో కుదరదన్నారు. మరి ఆ భీమేశ్వర స్వామి ఈవిడ ఇక్కడ తీసుకుని వచ్చి నిలబెట్టింది, తీసుకుని వచ్చి నిలబెట్టారు. ఒకటి మాత్రం ఖచ్చితం, మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే ఆ శివనామస్మరణం ఓం నమ శివాయ మంత్రం మాత్రం ఎవరు వదలొద్దు. ఈ ద్రాక్షారామ లాంటి అలాగే కోటిఫలి ఉన్న పుణ్యక్షేత్రాల లాంటి ప్రదేశంలో మనందరం పుట్టాం కాబట్టి ఆ పుట్టికి సార్థకత చెందాలి అంటే ఓం నమ శివాయ జపం మాత్రం ఎవరు వదలొద్దు. అలాగే శివుడు పార్వతీదేవి శివుడిని అడిగిందంట, ఇన్నుండి ఇన్ని భోగాలు అనిపించే పరిస్థితి ఉండి ఎందుకు నువ్వు శ్మశానంలో ఉంటావని.
ఆయన చెప్పింది, నేను శ్మశానంలో ఉండేది బ్రతుకున్నంతకాలం మనిషి ఇంత గొప్పగా బతికాను, అంత గొప్పగా బతికాను, లేకపోతే ఇంత అందం ఉంది, సినిమాల్లో నటించాను, లేకపోతే నేను రాజకీయాల్లో రాణించాను అని గొప్పగా చెప్పి వేల మందిని కూడా పెట్టుకుని తిరుగుతారు. మరి ఒక్కసారి చనిపోయిన తర్వాత శ్మశానాన్ని తీసుకుని వచ్చిన తర్వాత ఆయన ఆత్మ శోభింతూ ఉంటుంది. ఎవరూ లేరు నా దగ్గర, ఎవరూ లేరు, ఒంటరి వాడిని అయిపోయానని అతనికి భరోసాగా ప్రతి ఒక్కడికి నేను ఉండాలి కాబట్టి శ్మశానంలో ఉంటానని చెప్పాడంట ఆయన. ఆయన స్థలం, ఆయన స్థానం శ్మశానం. మనం శ్మశానానికి ఒంటరిగానే వదిలి వెళ్ళిపోతారు కాబట్టి అక్కడ భూత ప్రేత పిశాచాలను కూడా ఆయన నృత్యంతో బయటికి వెళ్లకుండా, గ్రామాల్లోకి వెళ్లకుండా ఆయన తిష్టేసి కూర్చుంటాడని చెప్పి ఓ నానుడు. ఏదేమన్నప్పటికీ మరొక్కసారి మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా భక్తి భావాలతో ఈ జాగారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మంగళగిరి ఒకసారి మాట.
అందరికీ నమస్కారం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నిజంగా శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అన్నట్టు ఆయన ఆజ్ఞ ఉండే నేను ఇక్కడికి రావడం, వరుసగా 4 సంవత్సరాలు నేను కోయంబత్తూరు వెళ్ళడం, ఈషా ఫౌండేషన్ అక్కడ వెళ్ళి పాడడం జరిగింది. సో దాని తర్వాత ఫస్ట్ పర్ఫార్మెన్స్ నేను ఇక్కడే చేస్తున్నా. నా అదృష్టంగా భావిస్తున్నా ఈ ద్రాక్షారామంకి రావడం చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నా నేను ద్రాక్షారామం భీమేశ్వర ఆలయం గురించి. చాలా పవర్ఫుల్ ద్రాక్షారామం అంటేనే శివుడు గుర్తొస్తాడు. సో పక్కనే కోటిపల్లి సోమేశ్వర ఆలయం, ద్రాక్షారామం భీమేశ్వర ఆలయం. ఇంత పుణ్యభూమి మీద, ఇంత గొప్ప భూమి మీద మీరందరూ కూడా ఉండడం నిజంగా మీ అదృష్టం. మీ అందరితో పాటు ఈరోజు ఈ మహాశివరాత్రి కార్యక్రమంలో నేను పాల్గొనడం, మీతో పాటు నేను జాగారం చేయడం చాలా అద్భుతంగా, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు చాలా చాలా పవిత్ర దినం. అందరూ కూడా చాలా భక్తి భావాలతోని, భక్తి శ్రద్ధలతోని దయచేసి మౌనంగా శివుణ్ణి, ఆ శివయ్యని తలుచుకుంటూ ఈరోజు జాగారం చేసుకుందాం అందరూ కూడా. And thank you so much Satyam Vasamsetti అన్న, thanks a lot. Subhash అన్న, ఇంత గొప్పగా ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేశారు. Thanks a lot నన్ను ఇన్వైట్ చేసినందుకు. Thank you అన్న. అండ్ మాతో పాటు మాలవిక గారు అండ్ మృదుల గారు, కృష్ణ చైతన్య గారు, మీరందరూ కూడా ఉండడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో ఇవాళ మేమందరం గానార్చన శివయ్యకి చేయడం తప్ప ఇంకేం చేయలేము. సో మీ అందరూ కూడా చాలా అద్భుతంగా వినాలని, ఎంకరేజ్ చేయాలని, సపోర్ట్ చేయాలని మనసారా కోరుకుంటూ మరొకసారి happy Mahashivratri. Thank you. Vasamsetti Subhash గారు, thank you so much. నిజంగా చాలా మీరు శివమాల వేసుకున్నారు, చాలా మంచిగా అనిపిస్తుంది మిమ్మల్ని చూడడం. Thank you, thank you.
ఈరోజు ఈ మహాశివరాత్రి జాగరణ మహోత్సవంలో పాల్గొన్న సింగర్స్కి, మాళవిక గారికి, మృదుల గారికి, సాయి శిల్ప గారికి, వైష్ణవి గారికి, కృష్ణ చైతన్య గారికి అందరికీ కూడా పేరు పేరున నాకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు మాకు రావటం మా అదృష్టం. ఈ యొక్క స్టేజ్ పర్ఫార్మెన్స్, ఈ యొక్క జనంలో ఉన్న మీకు క్రేజు అంతా కూడా ఈ మా ప్రాంతానికి ఇంత పెద్ద ఈవెంట్ ఎప్పుడూ జరగలేదు. ఈ శివరాత్రి పర్వదినాన్ని మీరు అందరూ వచ్చినందుకు మీకు పేరు పేరున మరియు మరియు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎల్ఈడి స్క్రీన్ నాగరాజు గారు కూడా ఒక్క రోజులో ఈ స్క్రీన్ ఏర్పాటు చేసి మేము అనుకున్నది 2-3 రోజుల్లో ఈ ఏర్పాట్లు జరిగాయంటే మహా అద్భుతం. ఆ శివుడే చేయించుకున్నాడు. ఆ శివయ్య యొక్క సృష్టి ఇదంతా. మా ప్రాంతంలో మిమ్మల్ని అందరినీ కూడా శివయ్య రప్పించాడు. ఓం నమ శివాయ. సౌండ్ సిస్టమ్ ప్రసాద్ గారికి, అలాగే అందరికీ కూడా పేరు పేరున స్టేజ్ చేసిన వారికి అందరికీ, ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని సృష్టించి మాకు అందించిన రవిరాజు గారికి, సుభాష్ గారి యొక్క ఫ్రెండ్, మాకు ముఖ్య అనుసరుడు, మాతోటి పాటు కలిసి ఎప్పుడూ తిరిగే రవిరాజు గారిని దీన్ని సృష్టించారు. వీళ్ళందరినీ తీసుకురావడానికి కారణం మా రవిరాజు గారు. వారికి కూడా నా మనస్సు ఈ యొక్క పర్వదినాన్ని వారికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.